మన ఆంధ్ర వాళ్ళకండి గురుగారు, ఎంత తిన్నా షుగర్ తగ్గదండి. ఎందుకంటే ఆ ఆలోచన విధానం మారుతుంది. డెబ్బై ఏళ్ళు వచ్చినా డబ్బులు సంపాదించాలి, అది ఏ రకంగానే ఉన్నాను దోసుకో. ఆడెవడు మనవడికి ఎవడు ఆడు చూ సరే ఆ మనవడు ఈడు సరిగ్గా మాట్లాడరు, అయినా అది కోట పెట్టాలి. ఇది మా దరిద్రం, మీ దాంట్లో ఉన్న దరిద్రం. ఆడి వరకు ఆడు తినేసి కొడుకు ఇచ్చాడు కదా చాలు కదా, ఆడు చావు వాడు చేస్తాడు కదా. కానీ అక్కడ ఆగదండి, ఆ కొడుక్కి ఆ కొడుక్కి ఈడేవాళ్ళు. ఇక వంశం నువ్వే పుట్టుడు గ్యారంటీ లేదని చెప్పేసి వస్తాను నా కొడుకు ఆ టైంలో. తర్వాత ఏంటంటే నేను నా దారిలో ఉండి ఎదవ మీరు ఎక్కడ
అడ్డంగా తిప్పండి.
హ్మ్.
మీరు అడ్డంగా తిప్పితే మీకు కరెక్ట్గా వస్తుంది.
హ్మ్. అదే సార్. ఓకే.
లేదండి, నేను పకడ్బందీగా ప్లానింగ్ చేసుకుని వచ్చాను నా దగ్గర. అంటే యాక్చువల్గా చెప్పానంటే.